మెయిన్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానం నందు అత్యంత వైభవంగా గణేష్ నవరాత్రులు ముగిసిన సందర్భంగా నేడు దేవాదాయ శాఖ తనిఖీ అధికారి ఉయ్యూరు సుధాకర్ ఆధ్వర్యంలో భక్తుల స్వామివారికి సమర్పించిన కానుకల లెక్కింపు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వామివారి ఉండి లెక్కింపు అనంతరం ఆలయ పాలకవర్గ అధ్యక్షులు సాయన రాజేష్ మాట్లాడుతూ స్వామివారికి భక్తులు ఆరు లక్షల రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలను సమర్పించడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి యార్లగడ్డ వాసు మరియు పాలకవర్గ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం మెయిన్ రోడ్ GUDIVADA. ముందుగా మా ధర్మకర్తల మండలిని నియమించినటువంటి శాసనసభ్యులు vanigamdla ramu గారికి మా ధర్మకర్తల మండలి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున హుండీ లెక్కింపు కార్యక్రమం దేవస్థాన కళ్యాణ మండపం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. మరి క్రితం హుండీ లెక్కింపు తీసుకున్నట్లయితే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి మే పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటికి నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి నలభై ఎనిమిది రూపాయలు గత హుండీ లెక్కింపులో రావటం జరిగింది. మరి ఈ రోజున తీసిన హుండీ లెక్కింపు పంతొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు అనగా ఈ రోజు నాటికి ఆరు లక్షల రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు రావటం జరిగింది. మరి ఈసారి తీసిన హుండీ లెక్కింపులో నవరాత్రులు రావటం, అలాగే అన్నదాన నిమిత్తం కూడా విరాళాలు ఇవ్వటం వలన ఈసారి ఆరు లక్షల రెండు వేలు రూపాయలు రావటం జరిగింది. అలాగే ఈ నవరాత్రులు జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు, అలాగే మా ఈఓ యార్లగడ్డ వాసు గారు, అలాగే మా ధర్మకర్తల మండలి, అలాగే సేవా సమితి వారు, అలాగే చిన్ని కృష్ణ కోలాటం సేవా సమితి వారు, వారందరూ కూడా ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయటం జరిగింది. మరి ఈ దేవస్థానానికి గాను ఎటువంటి ఆదాయం కూడా అంటే కొట్ల రూపంలో, మున్సిపాలిటీ కొట్ల రూపంలో కానీ, అలాగే ఏదన్నా వ్యవసాయ భూమి కానీ ఎటువంటి ఆదాయం కూడా ఈ దేవస్థానానికి లేకపోయినా హుండీ ఆదాయం ద్వారా ఈ నాలుగు నెలలకు గాను ఆరు లక్షల రెండు వేల రూపాయలు రావటం జరిగింది. అలాగే ఎంతకు ముందు వచ్చిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ముఖమండపం అభివృద్ధి కార్యక్రమానికి శిల్పాలని తిరిగి పునరుద్ధరించడంలో కానీ, అలాగే మరమ్మతు కార్యక్రమాలకి యూజ్ చేయటం జరిగింది. అలాగే ఈసారి వచ్చిన అమౌంట్ ను కూడా దేవస్థాన మరమ్మతు కార్యక్రమాలకి, అలాగే ఈ కళ్యాణ మండపం అభివృద్ధి పనులకి, దేవస్థానం అధిపు అభివృద్ధి పనులకి వినియోగిస్తామని తెలియజేసుకుంటూ ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
GUDIVADA పట్టణంలో వేంచేస్తున్న శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి ఈరోజు హుండీ లెక్కింపు జరిగిందండి. ఈ హుండీ లెక్కింపులో ధర్మకర్తల మండలి చైర్మన్ గారు మరియు సభ్యులు, కార్యనిర్వహణాధికారి, సిబ్బంది అందరూ, సేవా సమితి వాళ్ళు కూడా అటెండ్ అయ్యారు. ఈ హుండీ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఇరవై తారీఖున తీసాం. మళ్ళీ ఈరోజు పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే దగ్గర దగ్గర ఐదు నెలలండి. ఈ ఐదు నెలలకు గాను ఆరు లక్షల రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు వచ్చింది. పాతది వచ్చి నాలుగు లక్షల డెబ్బై వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు. ఈ ఉత్సవం సందర్భంగా భక్తులకు కానీ అలాగే గ్రామం పట్టణంలో కానీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చైర్మన్ గారు కానీ కార్యనిర్వహణ గారు కానీ ఎంతో శ్రద్ధతో ఈ నవరాత్రులు చాలా జ- జయకరంగా జరిగించారు. అలాగే మంచి పేరు కూడా వచ్చిందండి ఈ నవరాత్రికి. అంటే ఈ సంవత్సరం కమిటీ ఉండటం, అలాగే మన శాసనసభ్యుల వారు vanigamdla ramu గారు ఆశీస్సులు ఆశీస్సులతో ఈ ఈ ఉత్సవాలకి నూతనంగా ఏర్పాటు చేసిన ఈ కమిటీ కూడా చాలా బాధ్యతగా మంచి పేరు తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం ద్వారా వీళ్ళు మంచిగా ఏర్పాటు చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా నవరాత్రులు చాలా జయకరంగా జరిగించారు. కాబట్టి ఈ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం సంబంధించినటువంటి ప్రతి అభివృద్ధిలోనూ కమిటీ వారు కానీ కార్యనిర్వహణ కానీ కలిసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, మా పూర్తి సహాయ సహకారాలు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున ఉంటాయని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. మనకి ఈ మధ్యకాలంలో జరిగిన నవరాత్రి ముఖం ముగింపు సందర్భంగా ఈరోజు చైర్మన్ గారి సమక్షంలో, అలాగే దేవాదాయ శాఖ అధికారులు, ఇన్స్పెక్టర్ గారి సమక్షంలో, భక్త సమాజం వారి సమక్షంలో ఈ కార్యక్రమాలు తీవ్రమైనది. ఈ హుండీలు ఈ సంవత్సరం మనకి వచ్చింది ఈ ఆరు లక్షల రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు వచ్చింది. ఈ దేవాలయానికి ఎటువంటి చిర చరాస్తులు ఎటువంటి లేవు. ఈ ఆదాయంతోనే కరెంటు బిల్లులు కానీ, సిబ్బంది జీతాలు కానీ, అర్చక స్వామి జీతాలు కానీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ మళ్ళీ గవర్నమెంట్ ట్యాక్స్ కూడా ఈ ఈ ఈ వచ్చే ఆదాయంలో కట్టాలి. మన ఈ దేవాలయానికి ఎటువంటి స్థిర స్థిరాస్తులు ఏమీ లేవు. ఈ ఆదాయంతోనే అన్ని కట్టుకోవాలని కోరుకుంటూ ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
అందరికీ నమస్కారం. మన మెయిన్ రోడ్ విఘ్నేశ్వర స్వామి గుడి నందు ఈరోజు ఉండి తెరవడం జరిగింది. ఈ యొక్క ఉండి ఆదాయం ఆరు లక్షల రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు వచ్చినాయి. పదిహేనో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఐదో నెలల ఉండి తెరిచాం. మళ్ళీ పద్దెనిమిదో తారీఖు తొమ్మిదో నెలల ఈ రోజు ఉండి తెరిచాం. అంటే నాలుగు నెలలకి భక్తులు సమర్పి సమర్పించినటువంటి కానుకలు ఆరు లక్షల రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు వచ్చినాయి. భక్తులందరూ ప్రతి ఒక్కరు కూడాను కానుక రూపాయలు సమర్పించినందుకు వారందరికీ కూడాను దేవాలయం తరపున, మా కమిటీ తరపున వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే మా గుడి వెనకాల కాలక్షేప మండపం ఉంది, దాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని మేము ముందుకు వెళ్తున్నాం. దానికి భక్తులు ఎవరైతే సరే పదివేల నూట పదహారు రూపాయలు చదివించినట్టయితే వారి యొక్క పేరు, భార్యాభర్తల పేర్లు ఉంటాయి, ఆ పేర్లు శిలాఫలకం మీద రాయటం జరుగుతుంది. భక్తులు గమనించి ఈ సహాయాన్ని కూడా మాకు అందిస్తారని కోరుకుంటున్నాం. భక్తులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.